ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే మిత్ర కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు ఒక్కడే. అయితే కార్ సడన్గా రోడ్డు మీద ఆగిపోతుంది. ఏంటి ప్రాబ్లం అని చెప్పి కార్ దిగి ఇక ఏమైనా రిపేర్ చేయగలుగుతాడేమో అన్నట్టుగా ట్రై చేస్తూ ఉంటాడనమాట. ఇక మళ్ళీ ఒకసారి కార్ ట్రై చేస్తాము, స్టార్ట్ అవుతుందేమో అని చెప్పి మళ్ళీ కార్లో కూర్చోగానే ఇక కార్ డోర్స్ లాక్ అయిపోతాయి అనమాట. లాక్ అయిపోవడంతోనే కార్ లోపలంతా కూడా పొగలు వస్తూ ఉంటాయి ఏసీలో నుంచి. ఇక అలాగ మొత్తం స్మోకీగా అయిపోతుంది. ఎక్కడి నుంచో మొత్తం అంతా కూడా ఇక పొగ వస్తూ ఉంటుంది. ఇక చాలా సఫోకేటింగ్గా అనిపించి ఇక ఊపిరి కూడా అందనంత ఇదిగా అయిపోతూ ఉంటుంది మిత్రకి. ఏంటిది ఇలా అవుతుంది? కార్ డోర్స్ కూడా ట్రై చేస్తూ ఉంటాడు డోర్ ఓపెన్ చేయడానికి, కానీ ఓపెన్ చేయలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాడనమాట. ఇక అదే రోడ్లో ట్రావెల్ చేస్తూ ఉంటుంది లక్ష్మి స్కూల్లో జున్నుని వదిలేసి. మరోపక్క దీక్షితులు గారు ధ్యానంలో కూర్చుంటారు. ఇక ఆయనకి తెలుస్తుంది మిత్ర గండానికి సమీపంలో ఉన్నాడు, ఇక చుట్టుముడుతుంది, ఏమవుతుందో ఏమో అని చెప్పి ఆయన కూడా కంగారు పడుతూ ఉంటారు. లక్ష్మి కారు మిత్ర కారు ఉన్న రోడ్డు వైపు నుంచే వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక లక్ష్మి గమనిస్తుంది కారులో ఉన్నప్పుడే, ఇదేంటి మిత్ర గారి కారులో ఉంది అని చెప్పి మొహం మిత్రకి కనిపించకూడదు అన్నట్టుగా అడ్డు పెట్టుకొని ఇక మిత్ర కారు దాటుకొని వెళ్ళిపోతుందన్నమాట లక్ష్మి కారు. మరి లక్ష్మికి అనుమానం వచ్చి వెనక్కి వచ్చి మిత్రని కాపాడుతుందా లేదా అనేది మనకి కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.